హాయ్ అండి, నమస్తే. నేను మీ ఏజెంట్ శ్రీనివాస్. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి ఇరవై ఎకరాల వ్యవసాయ భూమి అండి. ఇందులో కొంతవరకు వ్యవసాయం చేస్తున్నారు, కొంతవరకు అయితే చేయట్లేదు. కొంతవరకు మనం బాగు చేసుకుని చేసుకోవాలి. అంటే చెట్లు అవి ఉంటాయి కదండి, అవి క్లీన్ చేసుకుని చేసుకోవాలి. మనకి ఎర్రచెక్కు నేల అండి ఇది. పామాయిల్ తోటలకు కానీ, కొబ్బరి తోటలకు కానీ, కొబ్బరి కొవ్వుకు కానీ అనువైన నేల. తోటలు ఏ తోటలైనా వేసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ యొక్క అడ్రస్ వచ్చేసి ఒడిశా రిజిస్ట్రేషన్ అండి. ఒడిశాలో ఉంటుంది. కాకపోతే మనకి ఆంధ్రప్రదేశ్కి వెరీ క్లోజ్ టు క్లోజ్గా ఉంటుందన్నమాట. మనకి ఇచ్చాపురం నుంచి ముప్పై కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ప్రస్తుతానికి ఈ ప్రాపర్టీకి వాటర్ సోర్స్ వచ్చేసి కాలువ నుంచి పెడుతున్నారండి. కాలువ ద్వారా వచ్చిన నీళ్ళ ద్వారా పండిస్తున్నారు, వ్యవసాయం చేస్తున్నారు. అలాగే ఈ ప్రాపర్టీ తార్ రోడ్ ఫేసింగ్ ప్రాపర్టీ అండి. Very close to tar road. ఈ ప్రాపర్టీ ధర వచ్చేసి మొత్తం ఇరవై ఎకరాలండి. ఎకరం వచ్చేసి ఆరు లక్షలు చెప్తున్నారు. ఫైనల్గా ఐదున్నర కానీ ఐదు ఇరవై కానీ ఫైనల్ రేట్ చెప్తున్నారండి. అంతకు మించి తగ్గరు. అలాగే ఈ ప్రాపర్టీ గురించి ఏదైనా మోర్ మోర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయగలరు. Thanks for watching.